ఈ వీడియో మీకు కనిపించడం యాదృచ్ఛికం కాదు. ఇది టైంపాస్ కోసం చేసిన వీడియో కాదు. ఇది ఎంటర్టైన్మెంట్ కోసం రూపొందించిన కంటెంట్ కూడా కాదు. ఇది కుంభరాశివారి జీవితం మలుపు తిరిగే ముందు దేవుడిచ్చిన ఒక స్పష్టమైన సంకేతం. ఈ క్షణంలో మీరు ఈ మాటలు వింటున్నారంటే దానికొక కారణం తప్పకుండా ఉంది. మీరు కావాలనే ఇక్కడికి రాలేదు. దేవుడే మిమ్మల్నిక్కడికి తీసుకొచ్చాడు. ఇప్పటివరకు మీరు భరించిన నొప్పులు, మీరు మింగిన అవమానాలు, మీరు ఎవరికీ చెప్పుకోకుండా నిశ్శబ్దంగా కార్చిన కన్నీళ్లు ఏదీ వృధా కాలేదు. మీ జీవితంలో ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతోంది అని మీరు ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్నించారు. ఎంత కష్టపడ్డా ఫలితం ఎందుకు రావడం లేదని మీ మనసులో ఎన్నోసార్లు అడిగారు. ఈ వీడియో ఆ ప్రశ్నలకు సమాధానం. ఒక విషయం చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడని వాళ్ళు తరువాత అయ్యో అని అనుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష్య అంచనాలు కావు. ఇవి ఎంతోమంది అనుభవజ్ఞులైన నిపుణుల నుంచి శాస్త్ర ఆధారాలతో లోతుగా సేకరించిన అత్యంత కీలకమైన సమాచారం. కుంభరాశివారి జీవితం రెండువేల ఇరవై ఆరు తర్వాత రెండు భాగాలుగా విడిపోబోతోంది. ఒకటి, ఇప్పటివరకు మీరు భరించిన బాధల జీవితం. రెండోది, ఇప్పుడే మొదలయ్యే నిజమైన జీవితం. ఈ వీడియోలో మీ పేరు, మీ సమస్య, మీ మనసులో దాచుకున్న భయం, మీ భవిష్యత్తు అన్నీ మీకే చెప్పినట్టే అనిపిస్తాయి. ఇందులో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలోకి ఎలా అడుగుపెట్టబోతున్నాడో, ఎందుకు మీ విధిని మార్చబోతున్నాడో చాలా స్పష్టంగా చెప్పబోతున్నాం. ఈ వీడియో చూస్తున్న సమయంలో దయచేసి ఏదైనా అనవసరమైన చోట కూర్చొని కాకుండా ఒక ప్రశాంతమైన స్థలంలో మనస్సు పూర్తిగా ప్రశాంతంగా పెట్టుకుని వినండి. ఇది నమ్మకపోతే చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడు మీరే అర్థం చేసుకుంటారు, ఇది యాదృచ్ఛికం కాదని, ఇది విధిరచన అని. మీరు చూస్తున్నది Astrologer Balaji ఛానల్. ఇక్కడ చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ Astrologer Prediction. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింతమందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్కి మీ ప్రేమ, సహాయం, బలం ఇవ్వండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష్య ఫలితాలు మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. ముఖ్యంగా దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివర్లోనే ఉంటాయి.
కుంభరాశివారి గతజన్మ కర్మ, ఇప్పటి జీవితంలో ఎదురవుతున్న కష్టాల అసలు కారణం.
కుంభరాశివారు ఈ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు సాధారణమైనవి కావు. ఇవి ఈ జన్మలో చేసిన తప్పుల వల్ల వచ్చినవే కాదు. ఇవి గత జన్మలో మిగిలిపోయిన కర్మల ప్రభావం. కుంభరాశివారు గత జన్మలో ఇతరుల కోసం ఎక్కువగా త్యాగం చేసిన ఆత్మలు. తమ అవసరాలను పక్కనపెట్టి కుటుంబం కోసం, సమాజం కోసం, ఇతరుల కోసం జీవించిన వ్యక్తులు. అయితే ఆ జన్మలో వారొక తప్పు చేశారు. తమకూ ఒక జీవితం ఉందన్న విషయాన్ని మర్చిపోయారు. అందుకే ఈ జన్మలో కుంభరాశివారు ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడం, ఎంత మంచిగా ఉన్నా తప్పుగా అర్థం చేసుకోవడం, నమ్మిన వాళ్లే మోసం చేయడం, ఇవన్నీ అనుభవిస్తున్నారు. కుంభరాశివారి జీవితంలో ఒక ప్రత్యేకమైన శాపం ఉంటుంది. అదేమిటంటే, వాళ్లు నిజంగా ప్రేమించిన వాళ్లే వాళ్లను ఎక్కువగా గాయపరుస్తారు. ఇది విధి పరీక్ష. ఈ పరీక్షను మీరు ఓర్పుతో భరిస్తే దేవుడు మీకోసం దాచిన ప్రతిఫలం సాధారణంగా ఉండదు. ఇప్పటివరకు మీ జీవితంలో ఎన్ని అవకాశాలొచ్చినా చివరి క్షణంలో ఎందుకు చేజారిపోయాయో తెలుసా? అది మీ సమయం కాకపోవడం వల్ల కాదు, మీ కర్మ పూర్తవకపోవడం వల్ల. ఇప్పుడు రెండువేల ఇరవై ఆరులో ఆ కర్మ ముగింపు దశకు చేరుకుంది. అందుకే ఈ మార్పు. ఎస్ అనే అక్షరంతో వచ్చే వ్యక్తి శత్రువా, మిత్రుడా, విధి మలుపా? కుంభరాశివారి జీవితంలోకి ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి రావడం సాధారణ సంఘటన కాదు. ఈ వ్యక్తి గత జన్మలో కూడా మీతో సంబంధం ఉన్నవాడు. అప్పుడు మీరు అతనికి సహాయం చేశారు, లేదా అతను మీకు చెయ్యాల్సిన సహాయం చేయలేదు. ఇప్పుడు ఆ రుణం తీర్చుకోవడానికి లేదా పూర్తి చేయడానికి ఈ జన్మలో మళ్లీ మీ జీవితంలోకి వస్తున్నాడు. మొదట్లో ఈ వ్యక్తి మీకు నచ్చకపోవచ్చు, మీకు ఇబ్బంది కలిగించవచ్చు, లేదా మీకు అర్థం కాని వ్యక్తిలా అనిపించవచ్చు. కాని కాలక్రమంలో ఈ వ్యక్తి మాటలు, ఈ వ్యక్తి నిర్ణయాలు మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. ఈ ఎస్ వ్యక్తి కారణంగా మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం వల్ల మీ జీవితం రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకటి, ఇప్పటివరకు ఉన్న జీవితం. రెండవది, పూర్తిగా మారిన జీవితం. ఈ ఎస్ వ్యక్తిని తక్కువ అంచనా వేయడం కుంభరాశివారు చెయ్యకూడని పెద్ద తప్పు. ఎందుకంటే ఈ వ్యక్తి మీకు డబ్బు మార్గం చూపించవచ్చు, లేదా మీను సరైన వ్యక్తితో కలిపవచ్చు, లేదా మీ జీవితంలో ఉన్న తప్పుదారిని ఆపవచ్చు. ఇది విధిరచన. రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడు, నాలుగు, ఐదు, ఆరు Kumbha Rasi జీవితంలో తిరిగిరాని నాలుగు రోజులు. ఈ నాలుగు రోజులు Kumbha Rasi జీవితంలో చాలా కీలకమైనవి. జనవరి మూడున మీ మనసులో ఒక ఆలోచన మొదలవుతుంది. ఇంతకాలం భరించిందే చాలు అనే భావన. ఇది తిరుగుబాటు కాదు, ఇది ఆత్మబలం మేల్కొనడం. జనవరి నాలుగున మీకొక సమాచారం వస్తుంది, లేదా ఒక మాట వింటారు, లేదా ఒక వ్యక్తిని కలుస్తారు. ఆ క్షణంలో మీకు అర్థం కాదు, కాని అదే మీ భవిష్యత్తు తలుపు.
జనవరి ఐదున డబ్బుతో సంబంధమున్న విషయం జరుగుతుంది. అది రావచ్చు, లేదా వెళ్ళొచ్చు, లేదా పెట్టుబడి కావచ్చు, లేదా కొత్త ఆలోచన కావచ్చు. ఈ రోజున తీసుకునే నిర్ణయం తరువాతి పన్నెండు సంవత్సరాల ప్రభావం చూపుతుంది. జనవరి ఆరున మీరొక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇంతకాలం మీరు తప్పు చోటు నిలబడ్డారు అని. ఆ రోజు నుంచి మీ నడక మారుతుంది, మీ ఆలోచన మారుతుంది, మీ జీవితం మారుతుంది. ఈ నాలుగు రోజులు దేవుడు కుంభరాశికి ఇచ్చిన చివరి హెచ్చరిక కూడా, చివరి వరం కూడా. ఐదు గుడ్ న్యూస్. కోట్ల ఖజానా యోగం ఎలా ఏర్పడుతుంది? కుంభరాశివారికి వచ్చే ధనం సాధారణ మార్గంలో రాదు, ఎప్పుడూ అనూహ్యంగా వస్తుంది. మొదటి గుడ్ న్యూస్, మీపై ఉన్న ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. ఇది ఒక్కసారిగా కాదు, క్రమంగా, కానీ శాశ్వతంగా. రెండో గుడ్ న్యూస్, మీకు రావాల్సిన ధనం ఆలస్యమైనా తప్పకుండా వస్తుంది. ఇది మీరు మరిచిపోయిన ధనం కావచ్చు, లేదా ఆశ వదిలేసిన అవకాశం కావచ్చు. మూడో గుడ్ న్యూస్, కోట్ల ఖజానా యోగం. ఇది లాటరీ మాత్రమే కాదు, భూమి, వ్యాపారం, పార్ట్నర్షిప్ లేదా పెద్ద ఒప్పందం ద్వారా రావచ్చు. నాలుగో గుడ్ న్యూస్, మీకు పేరు వస్తుంది. ఇంతకాలం మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్లే మీ గురించి మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఐదో గుడ్ న్యూస్, మీ కుటుంబంలో శాంతి ఏర్పడుతుంది. డబ్బు కన్నా ఇది చాలా పెద్ద వరం. ఈ ఐదు కలిసి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. Hundred percent astrologer prediction. Kumbh Rasi ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుంది? ఈ భవిష్యత్వాణి ఒక్క సంవత్సరం కోసం కాదు, ఒక్క సమస్య కోసం కాదు. ఇది కుంభరాశి ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుందో చెప్పే సూచన. ఇప్పటివరకు మీరు ఇతరుల కోసం జీవించారు. ఇక నుంచి మీకోసం జీవించడం మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు భయంతో నిర్ణయాలు తీసుకున్నారు. ఇక నుంచి ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పటివరకు మీరు దేవుణ్ణి ప్రశ్నించారు. ఇక నుంచి దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. కుంభరాశివారికి రెండు వేల ఇరవై ఆరు తరువాత జీవితం రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి బాధతో నిండిన గతం, రెండోది ఆశతో నిండిన భవిష్యత్తు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఇది మాటలు కాదు, ఇది విధి రచన.
కుంభరాశివారి మనస్సు యుద్ధం. బయట నవ్వు, లోపల తుఫాను. కుంభరాశివారి మనస్సు చాలా లోతైనది. వాళ్ళు బయటకు ఎంత సాధారణంగా కనిపించినా లోపల మాత్రం ఎప్పుడూ ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఎవరికీ చెప్పుకోలేని బాధ, ఎవరైనా అర్థం చేసుకుంటారా అనే ఆశ, అర్థం కాకపోతే వచ్చే నిరాశ, ఇవన్నీ కుంభరాశివారి రోజువారీ జీవితంలో భాగం. వాళ్ళు బలహీనులు కాదు, కాని భావోద్వేగాలను బయటపెట్టడం తెలియదు. అందుకే వాళ్లను చాలామంది అహంకారులు, మాటలేనివాళ్లు లేదా నిర్లక్ష్యంగా ఉంటారు అని తప్పుగా అర్థం చేసుకుంటారు.
కుంభరాశివారు ఎక్కువగా బాధపడేది తాము చేసిన మంచికి గుర్తింపు రాకపోయినప్పుడు, తాము నమ్మినవాళ్లే తమను అనుమానించినప్పుడు. ఈ మనస్సు యుద్ధం ఇప్పటివరకు మీ శక్తిని పీల్చేసింది. కాని రెండువేల ఇరవై ఆరులో ఈ యుద్ధం ముగియబోతోంది. ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఇతరుల కోసం మౌనంగా పోరాడారు. ఇక నుంచి మీకోసం నిలబడే సమయం వచ్చింది. మీ మనస్సులో ఒక స్పష్టత వస్తుంది. ఎవరు అవసరం, ఎవరు అనవసరం, ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజం అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఇది మీకు వచ్చే అతిపెద్ద మానసిక విముక్తి. కుటుంబం, బంధాలు, ద్రోహాలు, Kumbha Rasi విధి పరీక్ష. కుంభరాశివారు కుటుంబానికి చాలా విలువ ఇస్తారు. ఎంత నొప్పి ఉన్నా, ఎంత అవమానం ఎదురైనా కుటుంబం కోసం నిశ్శబ్దంగా భరిస్తారు. కాని ఈ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించిన వాళ్లు మీ జీవితంలో ఎక్కువ నష్టం చేశారు. కుటుంబంలోనే మీ మాటకు విలువ లేకపోవడం, మీ భావాలకు గౌరవం లేకపోవడం, మీ నిర్ణయాలను తక్కువగా చూడడం, ఇవన్నీ మీరు అనుభవించారు. ఇది మీ తప్పు కాదు, ఇది విధి పరీక్ష. ఈ పరీక్షలో మీరు ఓడలేదు, మీరు మౌనంగా గెలిచారు. రెండువేల ఇరవై ఆరులో కుటుంబంలో మీ స్థానం మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ నిర్ణయాన్ని గౌరవించే పరిస్థితి వస్తుంది. కొంతమంది బంధాలు దూరమవుతాయి. అది నష్టం కాదు, అది శుద్ధి. ఎందుకంటే ప్రతి బంధం రక్తంతో కాదు, విధితో నిలబడాలి. మీ జీవితంలో నిజంగా మీకు మేలు కోరేవాళ్లు ఎవరో ఈ సంవత్సరంలో స్పష్టంగా తెలుస్తుంది. Kumbha Rasi కెరియర్, డబ్బు, నిర్ణయాలు. ఒక తప్పు, ఒక విజయం. కుంభరాశివారు డబ్బు కోసం కాదు, గౌరవం కోసం పనిచేసే మనస్తత్వం కలవారు. అందుకే చాలాసార్లు డబ్బు రావలసిన చోట అన్యాయం జరుగుతుంది. మీ కెరియర్లో ఒక పెద్ద తప్పు జరిగింది. అది మీ వల్ల కాదు, మీరు నమ్మిన వ్యక్తి వల్ల లేదా మీరు నమ్మిన వ్యవస్థ వల్ల. ఆ తప్పు మీ జీవితాన్ని కొంతకాలం వెనక్కి నెట్టింది. కాని అదే తప్పు ఇప్పుడు మీకు బుద్ధి నేర్పింది. ఇప్పుడు మీరు అందరినీ నమ్మరు, అందరి మాట వినరు. రెండువేల ఇరవై ఆరులో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది భయంతో కాదు, అవగాహనతో. ఆ నిర్ణయం వల్ల మీ ఆదాయం మారుతుంది, మీ పని విధానం మారుతుంది, మీ విలువ మారుతుంది. డబ్బు ఇక మీ చేతిలో నిలబడుతుంది, పారిపోదు. ఇది అదృష్టం కాదు, ఇది మీరు సంపాదించుకున్న విజయం. శత్రువులు, అసూయ, దాగి ఉన్న ప్రమాదాలు. Kumbha Rasi అప్రమత్తత.
కుంభరాశివారు చాలా సూటిగా ఉంటారు. అందుకే లోపల ఏముందో బయటే కనిపిస్తుంది. కాని ప్రతి ఒక్కరూ అలా ఉండరు. మీ చుట్టూ నవ్వుతూ మాట్లాడేవాళ్లలో మీ ఎదుగుదలను కోరని వాళ్లు ఉన్నారు. ఇది భయపడాల్సిన విషయం కాదు, అప్రమత్తంగా ఉండాల్సిన విషయం. రెండువేల ఇరవై ఆరులో మీపై అసూయ పెరుగుతుంది. ఎందుకంటే మీ జీవితం మారడం మొదలవుతుంది. ఈ సమయంలో మీ విజయాలను ప్రతి ఒక్కరికి చెప్పకండి. మీ ప్లాన్లను మీరు మాత్రమే తెలుసుకోండి. మౌనం మీకు రక్షణగా మారుతుంది. మీ శత్రువులు మీ వల్ల కాదు, మీ ఎదుగుదల వల్ల బయటపడతారు. ఇది కూడా దేవుడిచ్చే సంకేతమే. ఆధ్యాత్మిక మార్గం. కుంభరాశి ఆత్మ మేల్కొల్పు. కుంభరాశివారికి ఆధ్యాత్మికత చాలా సహజంగా వస్తుంది. ఎంత నాస్తికుడిలా కనిపించినా లోపల మాత్రం దేవుడితో నేరుగా మాట్లాడే శక్తి ఉంటుంది. ఇప్పటివరకు మీరు దేవుణ్ణి ప్రశ్నించారు, కోపపడ్డారు, అర్థం కాక బాధపడ్డారు. కాని రెండువేల ఇరవై ఆరులో మీ దేవుడితో ఉన్న సంబంధం మారుతుంది. మీరు భయంతో కాదు, భక్తితో ప్రార్థించడం మొదలుపెడతారు. మీకు అర్థమవుతుంది, మీ జీవితంలో జరిగిన ప్రతీదీ మిన్ను ఇక్కడికి తీసుకురావడానికి మాత్రమే అని. ఈ ఆధ్యాత్మిక మార్పు మీకు శాంతినిస్తుంది, మీకు స్థిరత్వాన్నిస్తుంది, మీకు స్పష్టతనిస్తుంది. ఇది కుంభరాశివారి జీవితంలో అత్యంత పవిత్రమైన దశ. ఇక్కడితో మీ బాధల అధ్యాయం ముగుస్తుంది. మీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది.
ప్రేమ, దాంపత్య జీవితం. కుంభరాశి వారికి నిజమైన బంధం ఎప్పుడు దొరుకుతుంది? కుంభరాశివారు ప్రేమ విషయంలో చాలా లోటైనవారు. వాళ్లు సరదాగా ప్రేమించరు. ఒకర్ని ప్రేమించారంటే ఆ వ్యక్తి కోసం తమ జీవితాన్ని కూడా త్యాగం చేసే స్థాయికి వెళ్తారు. కాని వారి సమస్య ఏమిటంటే వాళ్ళు ఇచ్చే ప్రేమకు తిరిగి అదే స్థాయిలో ప్రేమ దక్కదు. అందుకే కుంభరాశివారు ప్రేమలో ఎక్కువగా మోసపోతారు లేదా నిశ్శబ్దంగా బాధపడతారు. ఇప్పటివరకు మీ జీవితంలో వచ్చిన సంబంధాలు పూర్తిగా మీకు సరిపోలలేదు. ఎక్కడో ఒకచోట మీ ఆత్మకు తృప్తి దక్కలేదు. రెండువేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. మీ జీవితంలోకి వచ్చే వ్యక్తి మీ మాటల కన్నా మీ మౌనాన్ని అర్థం చేసుకునే వ్యక్తి. ఈ బంధం ఆకర్షణతో కాదు, ఆత్మీయతతో మొదలవుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న కుంభరాశివారికి ఇప్పటివరకు ఉన్న అపార్థాలు నెమ్మదిగా తొలగిపోతాయి. కొంతమంది విడిపోవాలని కూడా ఆలోచించి ఉండవచ్చు. కాని రెండువేల ఇరవై ఆరులో ఆ నిర్ణయం మారే అవకాశాలు ఉన్నాయి. నిజమైన ప్రేమ కుంభరాశివారి జీవితంలో ఆలస్యంగా వస్తుంది, కాని శాశ్వతంగా ఉంటుంది. ఆరోగ్యం, శరీరం, శక్తి. కుంభరాశివారు నిర్లక్ష్యం చేసిన ప్రమాదం.
కుంభరాశివారు ఇతరుల ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు, కానీ తమ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యం చేస్తారు. మానసిక ఒత్తిడి, నిద్రలేమి, ఎప్పుడూ ఆలోచనలు ఇవన్నీ మీ శరీరంపై ప్రభావం చూపాయి. కొన్ని సమస్యలు డాక్టర్ రిపోర్ట్లో కనిపించవు, కానీ శరీరం లోపల నెమ్మదిగా పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఆరులో మీ శరీరం మీకు సంకేతాలిస్తుంది. ఇవన్నీ భయపడాల్సినవి కాదు, జాగ్రత్తగా ఉండాల్సినవి. మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలంటే ముందుగా మీ శరీరాన్ని కాపాడుకోవాలి. ఆహారంలో నియమం, నిద్రలో క్రమం, ఆలోచనల్లో నియంత్రణ ఈ మూడూ పాటిస్తే మీ ఆరోగ్యం బలపడుతుంది. ఈ సంవత్సరం మీ ఆరోగ్యాన్ని పట్టించుకుంటే రాబోయే పది సంవత్సరాలు మీ శరీరం మీకు తోడుగా నిలుస్తుంది. విదేశీ యోగం, ప్రయాణాలు, స్థలమార్పులు Kumbha Rasi జీవిత దిశ. Kumbha Rasi వారి జీవితంలో స్థలమార్పులు చాలా కీలకం. మీరు ఉన్న చోట మీకు విలువ దక్కడం లేదు అనే భావన చాలా కాలంగా ఉంది. ఇది నిజమే. రెండు వేల ఇరవై ఆరులో మీరు ఒక కొత్త స్థలానికి లేదా కొత్త వాతావరణానికి మారే అవకాశం ఉంది. అది విదేశం కావచ్చు లేదా మీకు తెలియని కొత్త నగరం కావచ్చు. ఈ మార్పు మిమ్మల్ని భయపెట్టవచ్చు, కానీ అదే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. కొంతమంది Kumbha Rasi వారికి విదేశీ ఉద్యోగం, విదేశీ వ్యాపారం లేదా విదేశీ సంబంధం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో కొత్త దారి తెరుచుకుంటుంది. పాత బంధాలు సహజంగానే వెనుకబడతాయి. ఇది నష్టం కాదు, ఇది అవసరమైన మార్పు. పిల్లలు, భవిష్యత్తు బాధ్యతలు, Kumbha Rasi కర్మఫలం. Kumbha Rasi వారు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించే రాశి. పిల్లల విషయంలో మీకు ఆందోళనలు ఉండవచ్చు. వారి చదువు, వారి భవిష్యత్తు, వారి ఆరోగ్యం ఇవన్నీ మీ మనసులో తిరుగుతూనే ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరులో ఈ ఆందోళనల్లో కొంత శాంతి వస్తుంది. పిల్లలు ఉన్నవారికి వారి విషయంలో ఒక మంచి వార్త లేదా ఒక స్పష్టత వస్తుంది. పిల్లలు లేని Kumbha Rasi వారికి ఆశ కలిగించే పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు చేసిన త్యాగాలు వృధా కాలేదు. మీ కర్మఫలం నెమ్మదిగా మీ జీవితంలో కనిపించడం మొదలవుతుంది. విధి మలుపు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత Kumbha Rasi జీవితం రెండు భాగాలుగా విభజిస్తుంది. ఒక భాగం ఇప్పటివరకు గడిచిన జీవితం, బాధ, నష్టం, మౌనం, త్యాగం. రెండవ భాగం ఇప్పటినుంచి మొదలయ్యే జీవితం, స్పష్టత, ఆత్మవిశ్వాసం, స్థిరత్వం, గౌరవం. మీరు ఇక ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టే ప్రయత్నం చెయ్యరు. మీ మనసుకు నచ్చిన దారిలో నడుస్తారు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. Kumbha Rasi వారు ఎప్పుడూ ఆలస్యంగా వికసిస్తారు, కాని వికసించిన తర్వాత వాళ్లను ఆపే శక్తి ఎవరికీ ఉండదు.
ఇది వంద శాతం ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్. ఇది Kumbha Rasi ఒక మనిషి జీవితం మొత్తం ఎలా మారుతుందో చెప్పే విధిరచన.
శత్రుమిత్ర భేదం. Kumbha Rasi వారికి నిజమైనవారు ఎవరు, నటిస్తున్నవారు ఎవరు? Kumbha Rasi వారు అందరినీ ఒకేలా నమ్మే మనస్తత్వం కలవారు. ఎవరు నవ్వితే వారిని మిత్రులుగా భావిస్తారు. ఎవరు దగ్గరగా మాట్లాడితే హృదయానికి చేరనిస్తారు. కాని ఇదే వారి జీవితంలో పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే నటిస్తూ దగ్గరయ్యేవాళ్లు నిజంగా దగ్గరగా ఉండేవాళ్లకన్నా ఎక్కువ నష్టం చేస్తారు. రెండువేల ఇరవై ఆరులో Kumbha Rasi వారికి ఒక గొప్ప శక్తి వస్తుంది. అది మనుషులను చదివే శక్తి. ఇప్పటివరకు మీరు ఎవరినైనా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. ఇక నుంచి వాళ్లు మీకు అర్థమవుతారు. మీ చుట్టూ ఉన్న కొంతమంది మీ విజయాన్ని కోరరు, మీ శాంతిని కోరరు, మీ ఎదుగుదల వాళ్లకు ఇష్టముండదు. ఇది తెలుసుకున్నాక మీరు కోపపడరు, బాధపడరు, మౌనంగా దూరమవుతారు. ఈ మౌనమే మీకు రక్షణగా మారుతుంది. నిర్ణయశక్తి. ఒక నిర్ణయం మీ జీవితాన్ని ఎలా తిరగరాస్తుంది. Kumbha Rasi వారు నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం చేస్తారు. ఎందుకంటే ప్రతి నిర్ణయం వల్ల ఇతరులకు ఇబ్బంది కలుగుతుందేమో అని ఆలోచిస్తారు. కాని ఈ ఆలోచనే మీ జీవితాన్ని వెనక్కి లాగింది. రెండువేల ఇరవై ఆరులో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది చిన్నదిగా కనిపించవచ్చు, కాని దాని ప్రభావం చాలా పెద్దది. ఆ నిర్ణయం మీ పని, మీ ఆదాయం, మీ నివాసం, మీ బంధాలు అన్నింటినీ మార్చుతుంది. ఇది ఎవరో చెప్పిన నిర్ణయం కాదు, మీ అంతరాత్మ చెప్పిన నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు తేలికగా అనిపిస్తుంది. భారం తగ్గినట్లు ఉంటుంది. ఎందుకంటే మీరు మొదటిసారి మీకోసం నిలబడతారు. ధనం నిలబడే యోగం. Kumbha Rasi చేతుల్లో డబ్బు ఎలా నిలుస్తుంది? ఇప్పటివరకు Kumbha Rasi వారి జీవితంలో డబ్బు వచ్చి వెళ్ళిపోయింది. ఎంత సంపాదించినా చివరికి చేతిలో ఏమీ మిగల్లేదు. దానికి కారణం డబ్బు రాకపోవడం కాదు, డబ్బును నిలబెట్టే శక్తి రాకపోవడం. రెండువేల ఇరవై ఆరులో ఈ పరిస్థితి మారుతుంది. మీకు డబ్బు విలువ తెలుస్తుంది. మీరు ఖర్చు చేసే ముందు ఆలోచిస్తారు. ఎవరికైనా సహాయం చెయ్యాలంటే మీ పరిమితి తెలుసుకుంటారు. ఈ మార్పు వల్ల మీ చేతిలో డబ్బు నిలబడుతుంది. కొంతమంది Kumbha Rasi వారికి భూమి, బంగారం లేదా దీర్ఘకాల పెట్టుబడుల ద్వారా స్థిరత్వం వస్తుంది. ఇది అకస్మాత్తుగా వచ్చిన అదృష్టం కాదు, ఇది మీలో వచ్చిన మార్పు ఫలితం.
దేవుడితో సంబంధం, కోపం నుంచి విశ్వాసం వరకు ప్రయాణం. కుంభరాశివారు దేవుణ్ణి నమ్మినవాళ్లే. కాని జీవితంలో జరిగిన సంఘటనలు వాళ్లను దేవుడిపై కోపంగా మార్చాయి. ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని మొక్కులు తీర్చినా ఎందుకు నా జీవితమే ఇలా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్న తప్పుకాదు. ఇది బాధలో పుట్టిన ప్రశ్న. రెండు వేల ఇరవై ఆరులో మీ దేవుడితో ఉన్న సంబంధం మారుతుంది. మీరు అడగడం మానేస్తారు. అర్థం చేసుకోవడం మొదలుపెడతారు. మీ జీవితంలో జరిగిన ప్రతీదీ మీను బలంగా చేయడానికే జరిగిందని నెమ్మదిగా అర్థమవుతుంది. ఈ అర్థం వచ్చిన తర్వాత మీ మనసులో శాంతి ఏర్పడుతుంది. ఇది డబ్బు కన్నా, విజయం కన్నా ఎంతో విలువైన మార్పు. కుంభరాశి జీవిత సారాంశం: బాధ నుంచి బలానికి, మౌనం నుంచి గౌరవానికి. కుంభరాశివారి జీవితం ఎప్పుడూ సులభం కాదు. వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, కాని లోపల చాలా అనుభూతులు దాచుకుంటారు. వాళ్ళు గొడవపడరు, కాని అన్యాయాన్ని గుర్తుంచుకుంటారు. ఇప్పటివరకు మీరు బాధతో జీవించారు. ఇకనుంచి మీ బలంతో జీవిస్తారు. ఇప్పటివరకు మీ మౌనం మీ బలహీనతగా భావించారు. ఇకనుంచి అదే మీ గౌరవంగా మారుతుంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత కుంభరాశివారు ఇతరుల జీవితాన్ని చూసి తమ జీవితాన్ని పోల్చకోవడం మానేస్తారు. తమ దారిలో, తమ వేగంలో తమ విధిని నిర్మించుకుంటారు.
ఇప్పటి వరకు మీరు విన్న ప్రతి మాట సాధారణ జ్యోతిష్య కథ కాదు. ఇది కుంభరాశివారి జీవితానికి సంబంధించిన ఒక విధి సూచన. మీరు ఈ వీడియోని చివరి వరకు విన్నారంటే అది కూడా యాదృచ్ఛికం కాదు. మీ జీవితం మారే సమయం దగ్గరపడింది అనే సంకేతమిది. ఇప్పటి వరకు మీరు భరించిన బాధ, మీరు ఎదుర్కొన్న అన్యాయం, మీరు చేసిన త్యాగాలు ఏదీ వృధా కాలేదు. దేవుడు ఆలస్యం చేస్తాడుగాని న్యాయం చేయకుండా ఉండడు. రెండు వేల ఇరవై ఆరు తర్వాత కుంభరాశివారి జీవితం ఇక మునుపటిలా ఉండదు. మీ మౌనం గౌరవంగా మారుతుంది. మీ ఓర్పు శక్తిగా మారుతుంది. మీ నష్టం అనుభవంగా మారుతుంది. మీరు ఇక ప్రతి ఒక్కరినీ సంతోషపెట్టే ప్రయత్నం చెయ్యాల్సిన అవసరం లేదు. మీ మనసుకు నచ్చిన దారిలో ధైర్యంగా నడిచే సమయం వచ్చింది. ఈ భవిష్యత్వాణి భయపెట్టడానికి కాదు, మీకు దారి చూపడానికి. ఇప్పటినుంచి మీ నిర్ణయాలపై నమ్మకం పెట్టుకోండి. మీ శక్తిపై విశ్వాసం పెట్టుకోండి. దేవుడి సంకల్పంపై పూర్తిగా ఆధారపడండి. మీరు ఒంటరిగా లేరు. దేవుడు మీతో ఉన్నాడు. మీ విధి మీకు అనుకూలంగా తిరుగుతోంది. మీరు చూస్తున్నది Astrologer Balaji ఛానల్. ఇక్కడ చెప్పింది వంద శాతం Astrologer Prediction.
ఈ వీడియో మీకు ఉపయుక్తంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా అవసరమైన వాళ్లకు చేరేలా చేయండి. మా కుటుంబంలో మీరు భాగమవ్వాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, సంపద, ఆధ్యాత్మిక బలం ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవుడి ఆశీస్సులతో మీ జీవితం వెలుగులోకి రావాలని Astrologer Balaji ఆశీర్వదిస్తున్నాడు.